Seenu, ఏ సన్నాసి నువ్వేరా రా.
సార్.
అదేంట్రా డిస్కవరీ ఛానల్ లో కప్పలు అలా నోరు తెరిచారండి? He's Nagalingam from Raj Travels, my best friend. నమస్కారం చేయండి.
నమస్కారం అండి.
నమస్తే నమస్తే. ఇతను
వీడు రమణ, కొంచెం ఎక్స్ట్రాలు ఎక్కువ. వీడు బుజ్జి, వీడు కొలెస్ట్రాల్ ఎక్కువ.
సేను
చూసా ఎంత తొందరపడ్డాడు, వీడికి అన్ని ఎక్కువే.
ట్రైన్ ఎక్కిన కానీ చూస్తున్నాను, మీరు చాలా మాట్లాడుతున్నారండి.
అరే నీ కోపం వచ్చిందంట్రా? పదండి సార్, మనం వెళ్ళిపోదాం.
రాకి, ఐదుగురు అయితే బాగా గిట్టుబాటు అవుతుంది కదా. అదే ఐదుగురు వదిలేస్తే పాపం ఇబ్బంది పడతారు కదా. Let's go and fresh up.
Train లోనే ఫ్రెష్ అయిపోయామండి.
వెరీ గుడ్, కుర్రాలు చాలా ఫాస్ట్ గా ఉన్నారు. సరే క్యాంటీన్కి వెళ్ళి మాట్లాడుకుందాం. ఏ రాకి, ఏం తీసుకుంటావు?
రెండు మైసూర్ బజ్జీ, ఓ పెసరట్టు ఉప్మా,
ఓ ప్లేట్ ఇడ్లీ, ఓ ప్లేట్ పూరి సార్. ఆ రెండు కలిపి నాకు తెప్పించేయండి. మూడు తప్ప ఒక రవ దోశ, రెండు ప్లేట్ ఇడ్లీ, ఒక ప్లేట్ వడ.
చెప్పండి, అన్ని చెప్పండి. క్యాంటీన్ లో ఉన్న అన్ని చెప్పండి. ఆయన ఏదో మొహటం కోసం అడిగితే అన్ని ఏకర పెట్టేస్తున్నారు. సిగ్గుండే కదా.
Cool cool Rocky.
అది కాదు నాగా, వీళ్ళు దుబాయ్ వెళ్ళటానికి వచ్చారా తినటానికి వచ్చారా?
ఓకే ఓకే, ముందు మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. మీరు చెప్పిన ఆర్డర్ అంతా ఫ్లైట్ లో తినేయచ్చు.
అంటే మేము డైరెక్ట్ గా ఫ్లైట్ ఎక్కి వచ్చి నాగలింగం గారు?
మీరు వచ్చింది ఎవరితోటి? నా రాఖీ తోటి.
Thank you sir.
నేనే నీకు thanks చెప్పాలి రాఖీ, నువ్వు ఉండబట్టి ఈ రిస్క్ ఇంత ఈజీగా చేయగలను.
రిస్క్ ఏంటండి?
రిస్క్ కాకపోతే ఏంట్రా? ఫ్లైఓవర్స్ కింద ఉండాల్సిన డైరెక్ట్ గా ఫ్లైట్ ఎక్కించాలంటే రిస్క్ కదా.
సార్ మీరు సీరియస్ అవ్వాలంటే ఓ డౌట్ అడుగుతాను.
మళ్ళీ డౌట్ ఏంట్రా? ఏంటి డౌట్?
అది కాదండి
రాఖీ కూల్ డౌన్, కూర్చో కూర్చో. ఏంటమ్మా నీ డౌట్ ఏంటి?
దుబాయ్లో మేము ఏం చేయాలి సార్?
ఇసుక అమ్ముకోవాలి. ఇసుక ఇసుక అమ్ముకోవాలి. అసలు నువ్వు కడుపు అన్నం తిన్నావా, అనుమానం తింటున్నావా?
రాఖీ, ఎవరికైనా అనుమానం రావడం సహజమే.
నువ్వుండే.
ఇదిగో దుబాయ్ వెళ్ళగానే మీ అందరికి తలో మూడు మూడు బాయిలు ఇస్తారు. పెట్రోల్ బావులయ్యా, తోడు కూడా అమ్ముకోవడమే.
మన పంట పండిందిరా, ఇంకా డబ్బులే డబ్బులు.
అమౌంట్ మ్యాటర్ అది
ఎంతండి?
ఎంత తెలియనట్టు మనిషికి డెబ్బై ఐదు వేలు డిసైడ్ చేశా కదా, ఆయన అడుగుతావేంటి? చూస్తారండి, డబ్బులు తేండి.
అంతేనా?
నాగలింగం గారు ఆగండి.
ఆగమంటావేంట్రా? భగవాన్ అచ్చాగరితో సాధు పిచ్చాగరేగా.
కోపడకండి రామకృష్ణ గారు, ఈయన మీ ఫ్రెండ్ కదా, మీ చేతుల మీదకి ఇప్పిందామని.
Thank you Rakhi.
Naga, ఒకసారి నువ్వు లెక్క చూసుకుంటే బాగుంటుంది.
రామకృష్ణ, నువ్వు ఇచ్చిన తర్వాత కూడా లెక్క చూసుకోవాలా? చచ్చా. సరే మీరు ఆఫీస్కి వెళ్ళండి, నేను అటు నుంచి అటు జాయిన్ అయిపోతా.
నాగలింగం గారు మీరు కూడా మాతో పాటు ఆఫీస్కి రండి.
ఆఫీస్ కంటే రామకృష్ణ
అర్థమైంది. ఒరే, ఆయన ఆఫీస్కి రావడం ముఖ్యమా, మన దుబాయ్ వెళ్ళడం ముఖ్యమా?
దుబాయ్
సార్.
అవును, మీ దగ్గర ఇండియన్ కరెన్సీ ఇంకేం లేదు కదా?
ఏదో కొద్దిగా ఉన్నాయిలేండి.
చెప్పలేదు రామకృష్ణ.
ఏంటి?
కేసు ఉంది, బొక్కలు వేస్తారు కదా.
సారీ, కరెక్టే, మర్చిపోయాను. ఇచ్చేయండి రా.
ఇచ్చేయండి ఇచ్చేయండి అమ్మా. అదృష్టవంతులు.
ఒరే బుజ్జి, ఆ బ్యాగ్ లో ఉన్నాయి కూడా తీసిచ్చారా?
ఇప్పుడు రూపాయలు రూపాయలు వేస్తున్నారు, తర్వాత డాలర్లు దొబ్బేస్తారు. ఓకే అమ్మా, ఆల్ the best.
ఆకాశంలో విమానం చూసి సంకలు గుద్దుకునేవాళ్ళం, ఇప్పుడు ఎక్కేస్తున్నాం.
దీని అంతటికీ కారణం మీరే సార్.
సార్
మీరు ఈ జన్మకి
ఉండండి, ఉండండి. నువ్వేంట్రా thanks చెప్పావు? బలుపా?
అది కాదండి, ఆ నాగలింగాన్ని అనవసరంగా వదిలేస్తాం అనిపిస్తుంది నాకు.
వదిలేయటమేంట్రా? వాడు ఏమైనా దొంగతనాలు చేస్తున్నాడా నీకులాగా? వాడు చేసిన సహాయానికి నిలువెత్తు దండేసి దండం పెట్టుకోవాలి.
అవును సార్.
అతను ఎవడనుకుంటున్నావురా?
ఎవరు?
My friend, living legend.
Raj travels ఇదే.
ఫ్లైట్ రైట్ టైమేగా?
అందరికీ సీట్లు ఉండాలి, నిలబడి వెళ్ళటం కష్టం.
Flight Asia non Asia?
ఇంతకీ మా బర్త్ నెంబర్లు ఎంత?
అసలు ఎవరు మీరంతా?
గిరి,
సూరిబాబు,
శ్రీనివాసరావు,
రామకృష్ణ,
బుజ్జి, రమణ. ఏవి మా దుబాయ్ టికెట్లు?
అడగగానే ఇచ్చేయడానికి ఆర్టీసీ టికెట్లు కాదు, దానికి చాలా ప్రాసెస్ ఉంది.
అవన్నీ క్యాంటీన్ లోనే అయిపోయినాయండి.
క్యాంటీన్ లోనా?
అవును, తలకి డెబ్బై ఐదు వేలు ఇచ్చాం.
ఎవరికి ఇచ్చారు?
నాగలింగానికి ఇచ్చాం.
నాగలింగం?
Yes sir.
ఇతనే నాగలింగం.
వీడి నాగలింగం ఏంటండి? బౌలింగ్.
ఆగండి ఆగండి. వైజాగ్ నుంచి వచ్చింది మీరేనా?
అవును.
ఇతనే మిమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వచ్చాడు. మీరు అక్కడ లేకపోతే తిరిగి వచ్చేసాడు.
మరి మమ్మల్ని రిసీవ్ చేసుకోవడానికి వచ్చింది ఎవరండి?
అది మాకేం తెలుసండి.
అలా అంటారు ఏంటండి, మన డబ్బులు ఇచ్చేస్తాం.
ఎవరో తెలుసుకోకుండా ఎలా ఇచ్చారండి?
అవన్నీ మాకు అనవసరం. మా టికెట్ మాకు ఇచ్చేయండి.
ఏంటండి మీరు మాట్లాడేది? మాకేం సంబంధం? ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి.
అరే అలా మాడతారండి రా, వాళ్ళు డ్యూటీ వాళ్ళు చేశారు. దీంట్లో ఏమైనా ఉంటే ఆ క్రెడిట్ అంతా రామకృష్ణ గారిదే. ఏ రామకృష్ణ గారు?
నోర్మై, నాకేం సంబంధం? మీనింగ్ లెక్క మాట్లాడగా ఏంటి మాట్లాడేది?
రామకృష్ణ గారి కోపం ఎక్కువే.
నా కోపం ఎక్కువ ఉంటాయి, నా సంబంధం ఏంటి? భగవాన్ రచ్చగరతో సాధు బిచ్చగరగా బిచ్చ.
అంటే మీరు ఇప్పుడు బిచ్చం ఎత్తుకుని మమ్మల్ని పోషింతారండి?
నేను బిచ్చం ఎత్తుకోవడం ఉంటాయి, నేను బిచ్చం ఎత్తుకోవడం అంటే యూస్లెస్ ఫెలోస్.
నాగలింగం ఎవరు?
ఎవడు తెలుసురా? ఎవడు తెలుసు?
లివింగ్ లెజెండ్
ఊరుగా నూరు వచ్చాం, అందరం కలిసి ఉండాలి కదా.
ఏంట్రా కలిసి ఉండేది?
ఆగండి ఆగండి బాబు, బాబు ఆగండి. ఎందుకు ఈ బాబును అలా కొడుతున్నారు? బాబు సాటి మనిషిని హింసించడం అనాగరికం.
నిజమేనండి, కానీ మనిషి కాదు. ఇంత పచ్చి తెలుగు మాట్లాడతారు, తమరు తెలుగువారా?
అవును, పట్నాయక్. ఇంతకీ మీరెవరు, ఎక్కడి నుంచి వచ్చారు? కోపం వద్దు బాబు.
సార్, మేము దుబాయ్ వెళ్దామని వచ్చాం. మాకు ఉద్యోగాలు ఇప్పేస్తానని పొట్టోడు ఇంకో పొట్టోడు పరిచయం చేశాడు. వాడు మా డబ్బులన్నీ.
అక్కర్లేదు, నాకంతా అర్థమైంది. ఆ పొట్టాయన మిమ్మల్ని మొత్తం దోచుకున్నాడు. ఇప్పుడు మీకు జేబులు ఉన్నాయి కానీ అందులో డబ్బులు లేవు.
అవును సార్, ఎలా కనిపెట్టేశారండి?
పెద్దవారు.
నాన్న నాన్న కొట్టొద్దు కొట్టొద్దు, ఇలాంటి అంశం నేను చూడలేను
సార్. టీ తాగడానికి కూడా డబ్బులు లేవు, నీరసానికి కళ్ళు తిరిగిపోతున్నాయి బాబు.
అందాక ఈ శనగలు తినండి. మిమ్మల్ని ఈ పొజిషన్ లో చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది. ఎందుకే ఇప్పుడు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
ఏదో ఇక్కడే డబ్బులు సంపాదించి దుబాయ్ పోవాలి సార్.
మాలాంటి చూస్తే మీ గుండె తరుక్కుపోద్ది కాబట్టి మీరే మాకు దారి చూపించాలి సార్.
మీరేం భయపడక్కర్లేదు, నేనున్నానుగా. మై హోనా.
ఇన్నాళ్ళు దేవుడు పైన ఉన్నాడు అనుకున్నాను, బొంబాయిలో ఉన్నాడని ఇప్పుడే తెలిసింది.
కరెక్టేనండి.
బాబు అలా కొడుతుంటే ఎందుకు కలగ చేసుకుంటావు?
కొంచెం అట్టండి.
అందుకే కొడుతున్నారు. సరే, మీరు ఉండడానికి ఇల్లు ఇస్తాను, బతకడానికి ఉద్యోగాలు ఇస్తాను. మనం మ్యాన్షన్కి వెళ్దాం పదండి.
మ్యాన్షన్ అంటే ఏంట్రా?
మ్యాన్షన్ హౌస్ బ్రాందీ బాటిల్ మీద ఉంటుంది, పెద్ద భవనం అది.
ఒరే ఇంటి బాబు, పట్నాయక్ గారు చెప్పిన భవనాలని చుట్టూ కనిపించినాయి, ఇదేంటో ఇలా ఉంది?
పెద్ద మ్యాన్షన్ అన్నాడు.
ఇదేనయ్యా మీరుండే రూము విత్ ఫర్నిచర్. ఎలా ఉంది?
అదేంటండి, ఒక బెడ్రూమ్ అని, ఒక హాల్ అని, ఒక చికెన్ అని, కిచెన్ అని.
మీరందరూ కూర్చుని మాట్లాడుకుంటున్నారు అనుకో అది హాలు, వంట చేసుకుంటున్నా అనుకో అది కిచెన్, పడుకున్నా అనుకో అది బెడ్రూము, స్విమ్మింగ్ పూల్, సరదాగా ఈత కొట్టచ్చు.
మరి వర్షం వస్తే
సరదాగా నన్ను అర్థం అవద్దు.
మాకు తొందరగా ఏమైనా ఉద్యోగాలు ఇప్పించండి.
ముంబైలో జాబులు వేస్ట్ అయ్యా, బిజినెస్ బెస్ట్.
మేమే బిజినెస్ చేస్తామండి.
ప్రతి మనిషిలోనూ టాలెంట్ ఉంటుంది. ముందు మీ టాలెంట్ చేయటం నాకు తెలియాలి. నీకేమొచ్చు నాన్న?
మందు తాగటం వచ్చండి.
కెపాసిటీ ఎంతో?
దించకుండా ఫుల్ బాటిల్ తాగలండి.
ఏ దించి తాగొచ్చు కదా, ఇన్ని అడగక్కర్లేదు.
దించితే ఇటు తాగేస్తానండి.
నీకేమొచ్చు బాబు?
ప్రేమించడం వచ్చండి.
ఇప్పుడు పిల్లని చూపించాలా?
అయ్య బాబోయ్ సార్,
అబ్బో సిగ్గు ఒకటి. నువ్వు స్పీడ్గా ఉన్నావు. నీకేమొచ్చమ్మా?
నాకు ప్యాకెట్ వచ్చు సార్.
నా బాబే వద్దులేదు. నీకేమొచ్చు నాన్న? అదేంటది?
కరాటే.
ఓహో వద్దులేదు, అవసరం లేదు. ఇంకా పెద్ద ఆయన నీకేమొచ్చు?
ఏడు వంట మనిషి అండి.
వంట కాదు సార్, చెఫ్.
చెఫ్ అంటే ఏం వంటలు వండుతావు?
South Indian, North Indian, Chinese, continental, Australian, what not everything.
ఇవన్నీ అక్కర్లేదు కానీ పావుబాజీ వచ్చా?
నేను చేయటంలో ఎక్స్పర్ట్ సార్.
మీ అందరిలోకి ఇతనే వేస్ట్ ఫెయిల్ అనుకున్నా, కానీ ఇప్పుడు ఇతనే మీకు హెల్ప్ అవుతున్నాడు.
ఎలా సార్?
చెప్తాను. ఈ పెద్ద బాబుని కుక్గా పెట్టుకుని పావుబాజీ బిజినెస్ పెట్టుకోండి.
ఇంత బతుకు బతికి పావుబాజీ పంట.
బాబు మీకు ఇష్టం లేకపోతే వద్దులే, మీ దారి మీరు చూసుకోండి, ఉంటాను.
అలా అనకండి పట్నాయక్ గారు, అంతే. మీరు ఎలా చెప్తే ఎలాగండి?
ఇప్పుడు మీకు ఎవరికి ఈగో ప్రాబ్లమ్స్ లేవు కదా?
మా బతుకు ఇవి ఏంటండి, కానీ పెట్టుబడి లేదు.
మై హోనానా, ఇదిగో ఐదు వందలు. మోసపోయిన వాళ్ళని ఆదుకోవడం నా హాబీ అయితే ఉదయాన్నే అప్పించి సాయంకాలం వసూలు చేయటం నా బిజినెస్. ముందు ముడిసరుకొని బిజినెస్ మొదలెట్టండి.
ఇందులో యాభై తగ్గింది.
తగ్గలేదు, నేనే తగ్గించాను ఇంట్రెస్ట్. ఈ రోజు నుంచి ఈ ముంబైలో మీ దందా మొదలైంది. హార్డ్ వర్క్ చేయండి.
నమస్కారం.
ఓ ధీరుభాయ్ అంబానీ, ఓ లక్ష్మీ మిట్టల్, ఓ రతన్ టాటా, <laughs> ఇదే ముంబైలో దందా చేసి అందనంత ఎత్తుకెదిగిన మహానుభావులు.
ఎవరండి వీళ్ళందరూ?
మీరు ఆ స్థాయికి చేరుకోవాలి.
అలాగేనండి.
అదిగో పల్సర్, మీ వ్యాపార అవసరాలకు వాడుకోండి. ఇదిగో నా చెయ్యి మంచిది, ఈ వెయ్యి ఉంచండి.
ఇలా.
ఆ అదే వద్దంట.
అలాగేనండి, దీవించండి గురుగారు.
మమ్మల్ని ఆశీర్వదించండి.
ఆ ఇది నాకు ఇష్టం ఉండదు. నన్ను పూజించొద్దు, కస్టమర్లను పూజించండి. ఎందుకంటే వాళ్లే మనకు దేవుళ్ళు.